Jagtial జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆలయంలో వివిధ సేవలకు సంబంధించిన పెంచిన ధరలను తక్షణమే తగ్గించాలని మాల్యాల మండల బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం కొండగట్టు ఈవోను కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఉన్నతాధికారుల మెప్పు కోసమే కొండగట్టు ఈవో శ్రీకాంతరావు ధరలు పెంచినట్లు ఆరోపించారు. ఏ గుడిలో లేని విధంగా కొండగట్టుకు నిరుపేదలు వస్తారని, వారికి అందనంత దూరంలో ధరలు పెంచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదాన సత్రంలో పేదలకు భోజనాలు ఏర్పాటు చేయగా టెంపుల్ సిబ్బంది తింటున్నారని ఆరోపించారు. గుడికి కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నా డోనర్ల సహకారం లేనిదే ఎలాంటి అభివృద్ధి ముందుకు సాగడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పెంచిన ధరలు తగ్గించాలని, లేకుంటే ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మల్లేశం, నాయకులు బొట్ల ప్రసాద్, వెంకటస్వామి, సంగని రవి, రమేష్, సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.
భక్తులకు పెట్టాలి, సిబ్బందికి పెడితే అదనంగా ఎక్కడైనా పెట్టుర్రి, అలా మాత్రం సిబ్బంది తినద్దు.
భయ్యా, నేను ఒక విషయం చెప్తాను. మీకన్నా ముందే నేను ఒకటి మీ మీ ఇక్కడ శేఖర్ అంటే ఆయన వెళ్ళిపోయాడు సూపరింటెండెంట్, మీకు తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే సార్.
డెఫినెట్గా నేను రాస్తాను
నేను
విరమించుకోండి సార్, మొత్తం విరమించుకోండి.
ఇంకో ఇంకోటి సార్,
దానికి కాజ్ ఇంకొకటి సార్, సార్ ఇంకొకటి దాని కాజ్ ఏంటంటే చెప్తాం వినండి.
అన్న, మీరు మాట్లాడింది మీకు సమాధానం చెప్తాను. ఒక్క నిమిషం,
ఎండోమెంట్లో ఉన్న అన్ని దేవాలయాలకు వేరు,
మీకు కాపీ ఇస్తాను
ఇవ్వండి. అది ఎప్పుడు వచ్చింది మీకు?
కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం వేరు.
ఎప్పుడు మీకు ఎప్పుడు వచ్చింది కమిషన్?
ఎందుకంటే మెంటల్లీ డిజార్డర్డ్ పర్సన్సే ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడ.
కాల్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు
సాల్వ్ చేసిన ఒక్కటి చెప్పండి. ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయి, దీన్ని ఎప్పుడన్నా మీరు పట్టించుకున్నారా? ఇలా స్నానం చేద్దామంటే ఒక కోనేరులో నీళ్ళు వారం రోజుల దాకా చేంజ్ కావు. ఒక్కరికి లాట్రిన్ బాత్రూమ్ పోదామంటే వసతి లేదు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? మేము చేస్తలేమా? మేము చూస్తలేమా? పుట్టింది ఇక్కడ కదా. మీరంటే అచ్చిపోతుర్రే, మేము పుట్టింది ఇక్కడ.
సార్. ఒక్క నిమిషం, మీ మీ పేరేంటి?
నా పేరు బొట్ల ప్రసాద్ సార్.
ఒక ఒక్క నిమిషం నేను చెప్తాను. మీరు ఏది నోటిఫికేషన్ గ్రామ పంచాయతీలో పెట్టాం, కలెక్టర్ ఆఫీస్లో పెట్టినాం, అన్ని దగ్గరలో పెట్టిన తర్వాత పదిహేను రోజులు ఏది మనం అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసినాం, ఎవరు ఏమి ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే అది మనము ఆబ్జెక్షన్స్ రాని వాటి విషయంలోనే మనం కమిషనర్కి రాసాం, కమిషనర్కి అప్రూవల్ అయ్యి వచ్చింది. మీకేమైనా ఆబ్జెక్షన్స్ ఏ దాని మీద అయితే ఉంటుందో మీరు దాని మీద నాకు ఇవ్వండి, నేను కమిషనర్కి రాస్తాను. ఒకటి, రెండు, అన్ని దగ్గరలో ఎక్కువ రేట్లు ఉన్నాయి, ఇక్కడనే ఎక్కువ రేట్లు ఉన్నాయని అంటున్నారు. ఒకటి, మనం కొత్తగా ఈ కొండగట్టు దేవస్థానంలో సుప్రభాత సేవ అనేది లేదు, ఇంతవరకు లేకుండే. మనం సుప్రభాత స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. ఒకటి
పైసలు దోచుకోవడం
దోసుకోవడం,
చూసుకోవడం కాదు,
ఒక్కటి ఒక్కటి
సామాన్య భక్తులను దోసుకోవడం. ఓ వన్ నెంబర్ వన్
కాదు,
దోసుకోవడం
సార్ చెప్పండి.
ఒక ఒకటి నేను చెప్పేది అరే నేను
దోసుకోవడం ఓకే. దానికి సార్ చెప్పు చెప్పండి సార్,
చెప్పురు చెప్పురు సార్, చెప్పురు,
మాట్లాడినాక మళ్ళీ మీరు
చెప్పండి సార్.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి
మాట్లాడండి. మీరు నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి.
చెప్పండి సార్, చెప్పండి.
అదే నాకు ఒక అనిపించింది సార్, వేములవాడ లడ్డు ఇరవై రూపాయలు ఉంటే మన దగ్గర ఇరవై ఐదు రూపాయలు ఏంటి?
అంటే మన దగ్గర
అంటే వేములవాడ కన్నా బాగా అభివృద్ధి చెందిందా లేకుంటే అడ్వాన్స్ ఉన్నావా?
కాదు, అది నేను నేను వచ్చిన తర్వాత ఇరవై ఐదు రూపాయలు కాలేదు.
మన దగ్గర ఎక్కువ తీసుకోపోతారు కానీ మన దగ్గర
మీరు తగ్గించండి, మీరు పదిహేను చేయండి సార్.
మీరు ఇవ్వండి.
లీడర్లు ఎక్కువ తీసుకోపోతారు కాబట్టి
ఇప్పుడే వాస్తవం నేను చెప్పేది
ఇప్పుడు మీరు ఇప్పుడే వచ్చారు కానీ ఇటువంటి ఈవోలు ఒక పది మందిని చూసినాం గుట్ట మీద.
మీ ఇష్టం అంటే ఎట్లా సార్?
మీ ఇష్టం అంటే ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం.
అంత అంత సులకన్నా, అంత సులకన్నా?
కాదు, మీరు వచ్చారు, మీరు ఆగండి, మీరు ఆగండి.
అది కాదు మీరు మాట్లాడవలసింది.
మీరు ఇంతవరకు నాకు పరిచయం లేదు.
ఓకే సార్, చెప్పండి.
మీకు నేను ఆపించాను, నేను ఆపించాను కాదు, నా నోటీస్లో వచ్చే ప్రతి
సరే
ఒకటి ఇక్కడ ఒక నిమిషం,
ఇంకొకటి ఓకే, కాదు కాదు
వీల్లేదు అంతే కదా కొండగట్టు దేవస్థానంలో.
ఇంత జమ చేసి
కాదు, నేను
మీరు
కూడా
నేను సార్ కాదు కాదండి, కాదు, నేను చెప్పేది నేను చెప్పేది కాదు కాదు
మీరు ఒకడు అంటే ఈ పైసలు విలువించి మీరు ఎండోమెంట్కు లబ్ధి చేకూర్చి
ఇదేనా?
కాదు, నేను ఒక విషయం చెప్ నేను ఒక విషయం చెప్పాను, నేను చెప్పిన మొత్తం కంప్లీట్ చేసుకోండి.
మీరు ఒకడు డొనేషన్ ఇస్తే వెహికల్ తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మీరు ఎండోమెంట్ నుండి మీరు రిసీవ్ చేసుకోరు.
సార్ ప్రసాద్ అన్న కొద్దిగా వినండి
ప్రసాద్ భాయ్ ఒక్క నిమిషం ఆగండి, నేను
అర్థమైందా?
అన్న, మీరు కొద్దిగా వినండి.
చెప్పేది వినండి.
అరే ఒకటే ఇవన్నీ అన్న ఈ
నేనేమన్నాను ఇప్పుడు? నేనేమన్నాను?
అదే అన్న, ఇప్పుడు మీరు కూడా నోటీసులు పెట్టాలంటే మరి
కబుర్లన్నీ ఇని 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 యాష్టకు
నేను ఒక విషయం చెప్
ఇన్ని
వచ్చిందన్న.
నేను చెప్పేది నేను చెప్పేది వినండి.
కోట్లు ఇక్కడ నుంచి పంపించి
ఇలా జనాన్ని దగ్గర ఇంత డబ్బులు మనం తీసుకొని మళ్ళీ ఎండోమెంట్ నుంచి మీరు పర్మిషన్ తెచ్చుకోరాదా?
కాదు, మీరు వారు మనము ఓపెన్ పెట్టాలనుకున్నాం
మీకు ఇన్ని డబ్బులు ఇస్తున్నామా పర్మిషన్ వారదంగా అని అనరు కదా.
అదే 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 విషయం చెప్తున్నా, అదే విషయం చెప్తుంటే సార్, అదే
అది లేనప్పుడు ఇది తగ్గించండి, ఆడు
అన్నా.
విషయం చెప్తుంది సార్.
ఇయ్యనప్పుడు తగ్గించండి.
సార్ అదే విషయం చెప్తుంది సార్ మా
అదే నేను చెప్పేది వినండి, నేను
కాదన్న,
సార్.
చెప్పేది వినండి,
మళ్ళీ సార్ చెప్తాడు ఒక డోనర్ దొరికిండు, ఆడు రెండు లక్షలు
సార్ అదే
నేను చెప్పేది నేను
ఇచ్చిండు, మిగతా
మిగతా
చెప్పేది వినండి.
ఆ డోనర్ ఇచ్చేదాకా
ఒకటి మీకు పరిచయం ఉన్నా ఇక్కడ ఒరిగేదేం లేదు. మీరు ఎవరు వచ్చినా అంత పెద్ద రెస్పాండ్ ఏం కారు.
ఓకే
మేము చెప్తున్నాం, మీరు అభివృద్ధి చేస్తే దాన్ని రెండు వందల శాతం మేము సమర్థిస్తాం సార్.
ఓకే
ఇక్కడ ఇక్కడ వచ్చే జనం మాస్ పబ్లిక్.
అవును.
మీరు మీ ఇష్ట ప్రకారంగా రేట్లు పెంచేసి మీరు ఇచ్చిపోతే ఎంతవరకు ఇది సమంజసం? మీరు శని పూజకు వెయ్యి రూపాయలు పెట్టారు సార్, వానికి నిండా శని ఉంటుంది, ఆడు వెయ్యి రూపాయలు పెట్టి ఎక్కడ పూజ చేయించుకుంటాడు?
ఒకటి ఓకే
అని శని ఎట్లా పోతా పోవద్దా శని మరి ఆయనకి?
ఓకే ఒకటి
మీరు సార్ వెయ్యి నూట పదహారు ఉన్న శాశ్వత ఏది పూజ అది పదివేల నూట పదహారు చేసిర్రు.
పదివేలు చేసారు.
రెండు చెప్పండి.
ఎక్కడ ఎక్కడ నడుస్తుంది సార్? ఇప్పుడు వేములవాడ లడ్డు ఇరవై రూపాయలు ఉంటుంది, మన దగ్గర లడ్డు ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. అంటే ఇది ఏ రకంగా మీరు ఏ బేస్ చేసుకుని చేసిర్రు ఇది?
రెండు
అంతర్జాల దర్శనం మీరాసినాక నాలుగు వందలు పెట్టారు. దాన్ని
అది నాలుగు వందల ముందే ఉంది.
ఎప్పుడు సార్ మనకి ఎప్పుడు కూడా లేదు.
ఓకే ఓకే వాడు చెప్ కాదు శ్రీ శ్రీ
దాన్ని ఎన్ని వందలు చేసారు?
ఒకటి
గారు శ్రీ గారు ఒక్క నిమిషం, వాడు చెప్పిన తర్వాత
ఈ ఇవన్నీ ఇవన్నీ రేట్లు పెంచేసి సార్ ఇక్కడికి వచ్చేది ఎవరు?
దాన్ని ఎన్ని వందలు చేసారు?
మాస్ జనం వస్తారు. మాస్ జనానికి ఈ రేటు పెట్టి చేసుకునే ధర ఉంటుందా? అంటే వాడు ఏం చేయాలి? వాడు చూసి రేట్లు చూస్తే అప్పటికే వెళ్ళిపోవాలి, అంతేనా మీ ఆలోచన?
సార్ మీ దగ్గర హిందుత్వ భావజాలం లేదు.
ఎట్లా తీసుకుంటారు సార్?
ఈ అలగేషన్ వస్తే ఇప్పుడు మీరు చూడండి, నేను భక్తులు కొట్టుకుంటున్నాను వీళ్ళందరికీ నేను ఆపించాను, నేను ఆపించాను. కాదు, నా నోటీస్ వచ్చింది. ఇంకొకటి ఓకే, స్ట్రీమ్లైన్ చేస్తున్నా
పైసలు దోసుకోవడం
దోసుకోవడం, సామాన్య భక్తులను దోసుకోవడం. వన్ నెంబర్ వన్ చెప్పండి.
దోసుకోవడం. దోసుకోవడం.
ఒకటి నేను చెప్పేది వినండి.
చెప్పురు చెప్పురు సార్, చెప్పురు, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి
మీరు నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి.
చెప్పండి సార్, చెప్పండి.
సార్ వేములవాడ లడ్డు ఇరవై రూపాయలు ఉంటే మన దగ్గర ఇరవై ఐదు రూపాయలు ఏంటి?
అంటే
అంటే వేములవాడ కన్నా బాగా అభివృద్ధి చేసిందా లేకపోతే అడ్వాన్స్ ఉన్నామా?
నేను నేను వచ్చిన తర్వాత ఇరవై ఐదు రూపాయలు కాలేదు.
మన దగ్గర ఎక్కువ
మీరు తగ్గించండి, మీరు పని చేయండి సార్.
లీడర్లు ఎక్కువ తీసుకోపోతారు కాబట్టి.
ఏది నోటిఫికేషన్ గ్రామ పంచాయతీలో పెట్టాం, కలెక్టర్ ఆఫీస్లో పెట్టినాం, అన్ని దగ్గరలో పెట్టిన తర్వాత పదిహేను రోజులు ఏది మనం అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసినాం, ఎవరు ఏమి ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే అది మనము ఆబ్జెక్షన్స్ రాని వాటి విషయంలోనే మనం కమిషనర్కి రాసాం, కమిషనర్కి అప్రూవల్ అయ్యి వచ్చింది. మీకేమైనా ఆబ్జెక్షన్స్ ఏ దాని మీద అయితే ఉంటుందో మీరు దాని మీద నాకు ఇవ్వండి, నేను కమిషనర్కి రాస్తాను. ఒకటి. రెండు, అన్ని దగ్గరలో ఎక్కువ రేట్లు ఉన్నాయి, ఇక్కడనే ఎక్కువ రేట్లు ఉన్నాయని అంటున్నారు. ఒకటి, మనం కొత్తగా ఈ కొండగట్టు దేవస్థానంలో సుప్రభాత సేవ అనేది లేదు, ఇంతవరకు లేకుండే. మనం సుప్రభాత
వీల్లేదు అంతే కదా.
సార్ సార్
కొండగట్టు దేవస్థానంలో
కాదు,
ఇంత జమ చేసి కూడా వేరే
మీరు ఆగు,
నేను చెప్పేది
మీద ఆధారపడడం,
మీరు ఒకడు
సార్ కాదు
అట్లా కాదు
అంటే ఈ
కాదండి, కాదు నేను
మనం
పైసలు విలువ పెంచి
చెప్పేది నేను చెప్పేది
కోట్ల కోట్లు జమ చేసి
సార్, అట్లా
మీరు
కూడా
కాదు కాదు
ఇదేనా?
ఎండోమెంట్కు లబ్ధి చేకూర్చి
కాదు నేను ఒక
మనం
మీరు ఒకడు
విషయం చెప్తాను, నేను ఒక
ఆడుకోవడం
డొనేషన్ ఇస్తే వెహికల్ తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మీరు
విషయం చెప్పాను, నేను చెప్పిన మొత్తం కంప్లీట్ చేసుకోండి.
సార్ ప్రసాద్ అన్న కొంచెం వినండి
ఎండోమెంట్ నుండి మీరు రిసీవ్ చేసుకోరు.
ప్రసాద్ భాయ్ ఒక్క నిమిషం ఆగండి,
అన్న
అర్థమైందా?
నేను చెప్పేది వినండి.
అన్న మీరు కొంచెం వినండి.
అరే ఒకటే ఇవన్నీ అన్న ఈ
నేను ఏమన్నాను ఇప్పుడు, నేను ఏమన్నాను,
అదే అన్న, ఇప్పుడు మీరు కూడా నోటీస్
కబుర్లన్నీ ఇని ఇని ఇని
నేను ఒక
పెట్టాలంటే మనం ఇన్ని ఇన్ని
యాష్టకు వచ్చింది అన్న.
విషయం చెప్ నేను చెప్పేది నేను చెప్పేది వినండి.
కోట్లు ఇక్కడ నుంచి పంపించి
ఇలా జనాన్ని దగ్గర ఇంత డబ్బులు మనం తీసుకొని మళ్ళీ ఎండోమెంట్ నుంచి మీరు పర్మిషన్ తెచ్చుకోరాదా?
కాదు మీరు వారు మనము ఓపెన్ పెట్టాలనుకున్నాం
మీకు ఇన్ని డబ్బులు ఇస్తున్నామా పర్మిషన్ వారదంగా అని అనరు కదా.
అదే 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 విషయం చెప్తున్నా, అదే విషయం చెప్తుంటే సార్, అదే
అది లేనప్పుడు ఇది తగ్గించండి, ఆడు
అన్నా,
విషయం చెప్తుంది సార్.
ఇయ్యనప్పుడు తగ్గించండి.
సార్ అదే విషయం చెప్తుంది సార్ మా
అదే నేను చెప్పేది వినండి, నేను
కాదండి,
సార్.
చెప్పేది వినండి,
మళ్ళీ సార్ చెప్తలేడా ఒక డోనర్ దొరికిండు, ఆడు రెండు లక్షలు
సార్ అదే
నేను చెప్పేది నేను చెప్పేది
ఇచ్చిండు, మిగతా
ఆ డోనర్ ఇచ్చేదాకా
వినండి.
హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే సార్.
డెఫినెట్గా నేను రాస్తాను
అది విరమించుకోండి సార్, మొత్తం విరమించుకోండి.
ఇంకో ఇంకోటి సార్,
దానికి కాజ్ ఇంకొకటి సార్, ఇంకొకటి దాని కాజ్ ఏంటంటే చెప్తాం వినండి.
అన్న, మీరు మాట్లాడింది మీకు సమాధానం చెప్తాను. ఒక్క నిమిషం,
కమిషన్
ఎండోమెంట్లో ఉన్న అన్ని దేవాలయాలకు వేరు,
కాపీ ఇస్తాను.
అది ఎప్పుడు వచ్చింది మీకు?
కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం వేరు.
మీకు ఎప్పుడు వచ్చింది కమిషన్ కాపీ?
ఎందుకంటే మెంటల్లీ డిజార్డర్డ్ పర్సన్స్ ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడ.
ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు ఎప్పుడు
ఒకటి మీకు పరిచయం ఉన్నా ఇక్కడ ఒరిగేదేం లేదు. మీరు ఎవరు వచ్చినా అంత పెద్ద రెస్పాండ్ ఏం కారు.
ఓకే
మేము చెప్తున్నాం, మీరు అభివృద్ధి చేస్తే దాన్ని రెండు వందల శాతం మేము సమర్థిస్తాం సార్.
ఓకే
ఇక్కడ ఇక్కడ వచ్చే జనం మాస్ పబ్లిక్.
అవును
మీరు మీ ఇష్ట ప్రకారంగా రేట్లు పెంచేసి మీరు ఇచ్చిపోతే ఎంతవరకు ఇది సమంజసం? మీరు శని పూజకు వెయ్యి రూపాయలు పెట్టారు సార్, వానికి నిండా శని ఉంటుంది, ఆడు వెయ్యి రూపాయలు పెట్టి ఎక్కడ పూజ చేయించుకుంటాడు?
ఒకటి ఓకే
అని శని ఎట్లా పోతా పోవద్దా శని మరి ఆయనకి?
ఓకే ఒకటి
మీరు సార్ వెయ్యి నూట పదహారు ఉన్న శాశ్వత ఏది పూజ అది పదివేల నూట పదహారు చేసిర్రు.
పదివేలు చేసేది.
రెండు చెప్పండి.
ఎక్కడ ఎక్కడ నడుస్తుంది సార్?